ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ channel subscribe, like and share చేయండి. మీ తోటి మిత్రులకు షేర్ చేయడం ద్వారా నా ద్వారా తయారైనటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. ఈరోజు టాపిక్ వచ్చేసి తులసి మాతను గురించి మాట్లాడుకుందాం. తులసి ఆకు శాంతి తత్వం, సాత్విక తత్వం. అందుకనే గణపతి వినాయకుని చవితి రోజే తులసి ఆకును పెడతాం. మిగతా రోజుల్లో తులసి ఆకును పెట్టం. ఎందుకు పెట్టమని అంటే గణపతి సృష్టిగా తిని ఉంటాడు, విశ్రాంతి ఎక్కువగా తీసుకునే దైవం కాబట్టి ఈ తులసి ఆకు పెడితే ఇంకా ఎక్కువ విశ్రాంతి తీసుకుంటాడు ఆయన. వినాయక చవితి రోజే పొద్దున్నుండి సాయంత్రం దాకా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు మెలకువగానే ఉంటాడు భక్తులను ఆశీర్వదించడం కోసం. గరిక పెడుతూ ఉంటాం ఆయనకు. ఆ గరిక పెట్టడం వల్ల గిలిగింతలు పెడుతూ ఉంటాయి కాబట్టి తులసి ఆకును పెట్టరు ఎక్కువగా. అందుచేత నారాయణుడికి అత్యంత ప్రీతి అయినటువంటిది తులసి. అలాగే అన్ని దైవాలకు కూడా తులసి ప్రీతి. తులసి మాత గొప్ప ఆవిడ, శంకుచూరుని భార్య ఆ తులసి. ఎలా పనిచేస్తుందనంటే ప్రాక్టికల్గా అంటే చాలామంది కోపంతో బాధపడే వారికి ఆయుర్వేదంలో కూడా ఎంతో బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నడుస్తున్నటువంటి రోగాలకు తులసి తిప్పతిగా బాగా పనిచేస్తుంది. తులసి సాత్విక గుణాన్ని కలిగిస్తుంది. సాధకుడు కూడా తీవ్ర మంత్రాలు సాధన చేసేవారు, ఇబ్బంది పడేవారు ఉంటే, అంటే కోపం ఎక్కువగా అవుతుంది అన్నప్పుడల్లా ఎక్కువ రోజులు వద్దు, 4 లేక 5 రోజులు తులసి ఆకును తీసుకుని తులసి చెట్టుకు నీళ్లు పోయండి. ఆ కోపం తీవ్రత అనేది తగ్గుతుంది. కొన్ని తీవ్ర మంత్ర సాధనలు మనం చేస్తూ ఉంటాం. అందులో కాలభైరవుడు, శరభసలవం కొన్ని మంత్రాలు ఉన్నాయి, వీరభద్రుడు, ఇలా మంత్రాలు చేసినప్పుడు కోపం ఎక్కువైనట్లు ఉంటుంది మనకి. అలాంటప్పుడు 4 లేదా 5 తులసి ఆకులను నీటిలో వేసి నమిలి మింగివేయండి. మంచిగా రసం త్రాగి నీళ్లు త్రాగవచ్చు. ఆ కోపం తీవ్రత అనేది మనకు తగ్గుతుంది. అందుకనే హరే రామ హరే కృష్ణ అనే వాళ్ళు తులసి మాలను ఎందుకు వేసుకుంటారంటే ఎంతో సౌమ్యంగా శాంతంగా ఉంటారు వాళ్ళు. ఆ తులసి మాల యొక్క తత్వం అది. తులసి మాలలు సాత్విక తత్వానికి నిదర్శనం. శరీరాన్ని చల్లదాన్నిస్తుంది, కోపాన్ని నియంత్రిస్తుంది, రజోగుణాన్ని నియంత్రించి సాత్విక తత్వాన్ని బయటకు తెస్తుంది. అందుచేత ఇంట్లో తులసి కోటలు పెట్టుకోవడం వలన సర్వ రోగాలను నియంత్రిస్తుంది. ఈ రోజు రేపు చాలా మంది తులసి కోటలు పెట్టుకోవడము చాలా తక్కువైపోయింది. చిన్న మొక్కైనా పెట్టుకోవడం వలన రోజు నీళ్లు పోయాలి. దాని వలన ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. అలాగే ఇంట్లో పిల్లలు వినకపోయారనుకోండి, తులసి ఆకును తెలిసి కానీ తెలియక కానీ తిన్నారనుకోండి, ఏదో విధంగా వాళ్ళను ఆ ఆకులను తినిపించడం పిల్లలు చక్కగా తల్లిదండ్రుల మాట వింటారు. మాట వినకపోతే పిల్లలు రకరకాల అడ్డదారుల్లో వెళ్ళి జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. ఇది అందరి తల్లిదండ్రులకు ఉపయోగపడుతుందనే చెబుతున్నాం. పిల్లలందరూ చక్కగా మారారనుకోండి, చక్కగా భవిష్యత్తు బాగుంటుంది, తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. పిల్లలు విన్నారా వాళ్ళనే తిన్నారనుకోండి, వాళ్ళనే డైరెక్ట్గా తినమని చెప్పండి. కొన్ని నీళ్లు పోసుకొని నీటిలో వేసుకొని నోట్లో వేసుకోమనండి. పిల్లలు మొండికేసే తత్వం ఉంటే ఏదో రూపంలో వారిని తినిపించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కొక్కరికి 4 రోజులకే పనిచేస్తుంది. ఒకరికి 10 రోజులు, ఇంకొకరి 15 రోజులు పడుతుంది, చెప్పలేం. ఆ మనిషి ఉండే తత్వాన్ని బట్టి, స్థాయిని బట్టి కొద్దిగా టైం పడుతుంది. కొందరికి 3 రోజులకే రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా అయితే రిజల్ట్ ఉంటుంది. తులసి ఆకును తినిపించడం వలన 4 లేక 5 చిన్న చిన్న కుండీలను చిన్న తులసి వనంలా వేసుకోవాలి. ఆ గాలి తగిలినా కూడా ఆ గొడవలు కానీ సమస్యలు కానీ పోతాయి. తులసి మొక్క నుంచి వచ్చే ఆ గాలి రజోగుణాన్ని తగ్గించేస్తుంది, సాత్విక గుణాన్ని పెంచుతుంది. అలాగే ఇంటి దగ్గర ఎవరైనా తగిరారనుకోండి తులసి చెట్టును, ఇన్ని పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. తులసి మొక్క అసలు ఎటువంటి దోషాలు ఉండవు. ఇళ్ళలో పెట్టినప్పుడు ఏమైతుందంటే ఒక్కటే మొక్క ఉంటుంది, దానికి అంటూ ముట్టు తగిలితే ఎందుకు వాడిపోతుందంటే అనేక మొక్కలు ఉన్నప్పుడు వాడిపోదు, ఒక మొక్క ఉన్నప్పుడే అది వాడిపోతుంది. కారణం ఏమిటంటే ఎవరైనా మైలులో ఉన్నారో వాళ్ళ చూపులో ఉండే ఆ మొక్క బాగుందని ఆ నరఘోష దాని వలన ఆ మొక్క చనిపోతుందే తప్ప తులసి మొక్క ముట్టుకు అంటుకు చనిపోవడం అంటూ జరగదు. అరే వాళ్ళ ఇంట్లో మొక్క ఉంది, మా ఇంట్లో లేదు అనే ఉంటుంది చూసారా ఆ చూపు, ఆ నరఘోషకే నపరాళ్ళు పగిలిపోతాయి. అది నిజం, చాలా ఘోరమైనటువంటిది. మన ఇంట్లో ఉండేటువంటి ఈ తులసి మొక్క ఈ విధంగా మనకు ఎన్నో విధాలుగా మనకు తెలియకుండానే చాలా విధాలుగా ఆ తులసి మొక్క మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.